హలో అండి, హాయ్ అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. ఇవాళ వీడియో వచ్చేసి టమోటా కర్రీ. ఆనియన్స్ 2 తరుక్కోండి. 5 టమోటాలు తీసుకోండి, సన్నగా తరుక్కునేయండి. ఒక గడ్డ తెల్లగడ్డ తీసుకోండి, సన్నగా తరుక్కోండి. పచ్చిమిరపకాయలు కూడా తరుక్కునేయండి. ఒక 4 తీసుకోండి పచ్చిమిర్చి. కడాయిలో ఆయిల్ వేసుకోండి. బాగా హీట్ అవ్వనిచ్చి ఆవాలు వేసుకోండి, ఉద్దిపప్పు వేసుకోండి, కరింపాకు వేసుకునేయండి, పచ్చిమిర్చి కూడా వేసుకునేయండి, తెల్లగడ్డ వేసుకునేయండి. అంతా ఒకసారి వేగనిచ్చి ఆనియన్స్ కూడా వేసుకునేయండి. అంతా ఒకసారి కలబెట్టేయండి. బాగా వాడనిచ్చి సాల్టు, పసుపు కూడా వేసుకునేయండి తగినంత. టమోటాలు కూడా వేసుకునేయండి. అంతా ఒకసారి కలబెట్టేయండి. ఎంత వాడితే అంత బాగుంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అంతా వాడిపోయినాక మిరప్పొడి, ధనియాల పొడి వేసుకునేయండి. అంతా ఒకసారి మిక్సింగ్ చేసేయండి. సరే అయితే బాయ్ అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.